Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
ఆదోని జిల్లా కావాలి.
కావాలి.
ఆదోని జిల్లా కావాలి.
కావాలి, కావాలి.
ఆదోని జిల్లా కావాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాని వెంటనే.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
ప్రకటించాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రకటించాలి.
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. పోరాడి, పోరాడి, పోరాడి తీరుదాం. పోరాడి, పోరాడి, పోరాడి తీరుదాం. పోరాడి, పోరాడి, పోరాడి తీరుదాం.
కోసం 42నే రోజు నిరాహార దీక్ష తీసుకున్నారు. జాయింట్ యాక్షన్ కమిటీలో ఈ ఆదోని జిల్లా కోసం 42వ రోజు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆదోని జిల్లా అయితే అందరికీ కూడా మంచిదవుతుంది. ఎలా అంటే ఇక్కడ నుంచి ఒక చిన్న పని ఉంటే కూడా ఆదోని నుంచి ఇక్కడ ఆలూరు, మంత్రాలయ, ఎమ్మిగనూరు, ఇక్కడ నుంచి ఏడ పోవాలంటే కర్నూలు పోవాలి. 120 కిలోమీటర్ అవుతుంది ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి చిన్న పేదవాళ్ళు పోవాలంటే అక్కడ ఆఫీసర్లు ఉంటారో లేరో ఎవరికీ తెలియదు. అక్కడ పోయిన తర్వాత వాళ్ళని వాళ్ళు ఈ రోజు రండి, రేపు రండి, ఎల్లుండి రండి ఇలా అంటారు. ఇక్కడ నుంచి ఆడ పోవాలంటే అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే ఆదోని జిల్లా అయితే అందరికి కూడా ఇది మంచి అవుతుంది. తర్వాత ఆదోని జిల్లా అయితే మరి రస్తే కూడా, రోడ్ కూడా చాలా మంచిగా ఉంటాయి, నీళ్ళు సమస్య ఉండదు. అలాగే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వస్తుంది, విట్టా రమేష్ అన్న చెప్పినట్లు ఎస్పీ ఆఫీసు, రెవెన్యూ ఆఫీసు అన్ని ఇక్కడ వస్తే అందరూ కూడా మంచి ఉంటది. నీళ్ళు ఇప్పుడు ఆదోనిలో కొంచెం నీళ్లు తక్కువ ఉన్నాయి. ఈ ఆదోని జిల్లా అయితే అందరూ కూడా మంచి అవుతుంది. అందుకే ఆదోని జిల్లా కోసం అందరూ కూడా మేము నిలబడదాం. ఆదోని జిల్లా అయ్యేంత వరకు అందరూ కూడా నిరాహార దీక్ష తీసుకొని ఆదోని జిల్లా కావాల్సింది మన బాధ్యత అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.